మడిసన్నాక కుసింత కళాపోషణ ఉండాలి. ఎవరి డైలాగో గుర్తుపట్టారండి? ఇంకెవరు, మన రావు గోపాలరావు గారిది. సో ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు మనం తెలుసుకోబోయే సినీ నటులు రావు గోపాలరావు గారు, రావు రమేష్ గారి తండ్రి గారు. సో ఈరోజైతే రావు గోపాలరావు గారి జీవిత సంఘటనలు, ఆయన సినిమాలోకి ఎలా వచ్చారు, ఆ విశేషాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పదండి వెళ్ళి తెలుసుకుందాం. రావు గోపాలరావు గారు కాకినాడ సమీపంలోని గంగనపల్లిలో జనవరి 14, 1937వ సంవత్సరంలో జన్మించారు. హరికథ కళాకారిణి అయిన రావు కమలకుమారి గారితో 1966 జనవరి 16వ తారీఖున రావుగోపాలరావు గారి వివాహం జరిగింది. వీరిది ప్రేమ వివాహం. ఒకసారి కాకినాడలో కమలకుమారి గారు హరికథ చెప్తుండగా విని ముగ్ధులయ్యారు మన రావు గోపాలరావు గారు. తరువాత ఆమెతోటి ప్రేమలో పడి తరువాత రాజమహేంద్రవరం లలితా కళానికేతన్ వారు ఆహ్వానించిన ఉత్సవాలకు హాజరైనప్పుడు ఆ సంస్థ సభ్యుల సమక్షంలో ఇరువురు పెళ్లి చేసుకున్నారు. కమలకుమారి గారు 73 సంవత్సరాల వయసులో ఏప్రిల్ 6, 2018న హైదరాబాద్లో మరణించారు. నాటకాలంటే రావు గోపాలరావు గారికి చాలా ఆసక్తి. దానితో పాటుగానే ఆయన స్నేహితులు బాగా ప్రోత్సహించారు. మరియు ధన్యజీవులు అనే నాటకంలోని నటనకు ఆయనకు మంచి పేరు వచ్చింది. అసోసియేటెడ్ అమెచ్యూర్ అనే డ్రామా కంపెనీని స్థాపించి నాటకాలు కూడా వేశారు. భమిడిపాటి రాధాకృష్ణ గారు రచించిన కీర్తిశేషులు నాటకంలోని మురారి అనే పాత్రలో ఒదిగిపోయి అనేక మంది ప్రశంసలు పొందారు ఆ కాలంలోనే. రావుగోపాలరావు గారు మన ఊరి పాండవులు, ఈనాడు అనే సినిమాలలో ఆయన నట విశ్వరూపం కనిపిస్తుంది. గుత్తా రామినీడు గారి దర్శకత్వంలో వచ్చిన భక్త పోతన అనే సినిమాలో రంగారావు గారు శ్రీనాథుని పాత్రను పోషించారు. అందులో శృంగార నైషధాన్ని రాజుకి అంకితం ఇచ్చే ఘట్టంలో శ్రీనాథుడు రాజు కాళ్లకు దండం పెట్టే సన్నివేశం ఉంది. ఎవరికంటే వాళ్ళకి దండం పెట్టడం ఇష్టం లేని రంగారావు గారు రావుగోపాలరావు గారిని మద్రాసు పిలిపించి రామినీడు గారికి పరిచయం చేసి అతని చేత రాజామామిడి సింగనామాత్యుని పాత్రను పోషింపజేసి అతని కాళ్లకు దండం పెట్టారు. రావుగోపాలరావు గారి ప్రతిభను చూసి రామినీడు గారు ఆ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఆయనతో పాటే పక్కన పెట్టుకున్నారు. అలా రామినీడు గారి దగ్గర బంగారు సంకెళ్ళు, మూగ ప్రేమ లాంటి సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు.
ప్రతాప్ ఆర్ట్స్ సంస్థ వాళ్ళు రావు గోపాలరావు గారు వేసిన కీర్తిశేషులు అనే నాటకాన్ని చూసి అందులో రావు గోపాలరావు గారి నటన నచ్చి జగత్ కిలాడీలు అనే సినిమాలో మెయిన్ విలన్గా అవకాశాన్ని ఇచ్చారు. ఆ చిత్రానికి రావు గోపాలరావు గారి స్వరం నచ్చక వేరొకరితో డబ్బింగ్ చెప్పించారు. కేఎస్ఆర్ దాస్ గారు దర్శకత్వం వహించిన గండరగండు అనే సినిమాలో రావు గోపాలరావు గారు ఆయన సొంత వాయిస్ను ఇచ్చి ఎవరైతే కాదు అన్నారో వారితోనే మెప్పు పొందారు. బాపు రమణ గార్ల ముత్యాల ముగ్గు అనే సినిమాలో రావు గోపాలరావు గారు విలక్షణ నటుడి అవతారం ఎత్తడమే కాకుండా గోదావరి యాసలో తను పలికే డైలాగులతోనే సినిమా విజయంలో పాలు పంచుకున్నారు. ఆ కాలంలో మిమిక్రీ ఆర్టిస్టులు రావు గోపాలరావు గారిని అనుకరించి ప్యారడీలు అవన్నీ చేసి జనాల ఆదరణ కూడా పొందారు. బాపు గారి దర్శకత్వంలో రూపొందించిన భక్త కన్నప్ప, మనవూరి పాండవులు, గోరంత దీపం, కలియుగ రావణాసురుడు, త్యాగయ్య, జాకీ, బుల్లెట్ లాంటి చిత్రాలు, ఆ చిత్రాల్లోని డైలాగులు గుర్తుండిపోతాయి. అలా గుర్తుండిపోయే డైలాగ్స్ని, నటనని మగధీరుడు, కొండవీటి రాజా, కొండవీటి సింహము, కిరాయి రౌడీ, ఖైదీ, కటకటాల రుద్రయ్య, జస్టిస్ చౌదరి, గోపాలరావు గారి అమ్మాయి, ఘరానా మొగుడు, దేవాలయం, చండశాసనుడు, బొబ్బిలి పులి, బొబ్బిలి బ్రహ్మన్న, అనుగ్రహం, అల్లరి ప్రియుడు, అభిలాష, యమగోల తదితర చిత్రాల్లోనూ ప్రదర్శించారు. కేవలం విలన్గా మాత్రమే కాకుండా కొన్ని చిత్రాల్లో హాస్యాన్ని కూడా పండించారు రావు గోపాలరావు గారు. రావు గోపాలరావు అనే సినిమాలో నత్తి ప్రొఫెసర్గాను, అలాగే పట్నం వచ్చిన పతివ్రతలు అనే సినిమాలో మాలిష్ మహారాజుగాను, స్టేషన్ మాస్టర్ సినిమాలో స్టేషన్ మాస్టర్గాను రాణించారు. ఇంటి దొంగ అనే చిత్రంలో రావు గోపాలరావు గారు అతని నటనతో ప్రేక్షకులకు కంటతడి పెట్టిస్తారు. రావు గోపాలరావు గారి వాచకానికి ప్రేక్షకులు జేజేలు కొట్టారు. దక్షిణ ఆసియాలో సినిమా సంభాషణలు, సౌండ్ ట్రాక్తో విడుదలైన తొలి లాంగ్ ప్లే రికార్డు ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు గారిది కావడం ఒక రికార్డు కూడాను. రావు గోపాలరావు గారు పార్లమెంటు సభ్యునిగా కూడా 6 ఏళ్లు కొనసాగారు. రావు గోపాలరావు గారి అభినయానికి నాటక రంగంలో వన్స్ మోర్ అనడము, అలాగే వెండితెరపై ఆయన్ని చూసి ప్రేక్షకులు చప్పట్లు కొట్టి కొట్టి ఆయన డైలాగ్స్కి ఆకర్షితులయ్యేవారు. ఏ పాత్రలోకైనా ఇట్టే పరకాయ ప్రవేశం చేసి ఆకట్టుకోవడం ఆయన శైలి. వాచకంతోనే వందలాది పాత్రలకు జీవం పోసి ఆకట్టుకున్నారు రావు గోపాలరావు గారు. రావు గోపాలరావు గారి అభినయానికి, ముఖ్యంగా ఆయన వాచకానికి జేజేలు పలికారు జనం.
అయితే అదే వాయిస్ అతనికి ఆరంభంలో శాపమైంది. కొన్ని చిత్రాల్లో రావు గోపాలరావు గారి గొంతు బాగుండదని ఇతరుల చేత డబ్బింగ్ చెప్పించమని చాలా సందర్భాలు జరిగాయి. బాపు, రమణ గారు రావు గోపాలరావు గారి వాచకంలోని విలక్షణతను గమనించి ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో ఆయనకు అవకాశం ఇచ్చారు. రావు గోపాలరావు గారు సాంఘికాల్లోనే కాదు, పౌరాణిక, జానపద, చారిత్రక చిత్రాలలో తమదైన బాణిలో పలికేవారు. తెరపైన ఎన్నో ప్రతినాయకుడి పాత్రలకు ప్రాణం పోసినటువంటి రావు గోపాలరావు గారు నిజ జీవితంలో చాలా సౌమ్యులు. రావు గోపాలరావు గారు రాజ్యసభ సభ్యునిగాను ఉన్నారు. ఎన్నో మరపురాని పాత్రలను పోషించిన రావు గోపాలరావు గారు నట వారసునిగా రావు రమేష్ గారు ఈ తరం వారిని తన నటనా శైలితో అలరిస్తున్నారు. తెలుగు ప్రతినాయకుడిలో నట విరాట్ అని జనం మదిలో నిలిచిపోయారు రావు గోపాలరావు గారు. అతని స్థానం వేరెవరూ భర్తీ చేయలేనిది అని అంటంలో అతిశయోక్తి లేదు. రావు గోపాలరావు గారు నిర్మాతగా కూడా వ్యవహరించారు. స్టేషన్ మాస్టరు, వింత దొంగలు, భార్గవరాముడు, లారీ డ్రైవర్ వంటి సినిమాలకు రావు గోపాలరావు గారు ప్రొడ్యూస్ చేశారు. అంతేకాకుండా అవి ఘన విజయాన్ని సాధించాయి. 1993లో వచ్చిన ఆ ఒక్కటి అడక్కు అనే సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారు, రావు గోపాలరావు గారు, అట్లాగే రంభా గారు వారు నటించిన నటనకు ప్రజల నీరాజనాలు పొందారు. అల్లరి ప్రియుడు, అల్లరి అల్లుడు, ప్రియా అండ్ కో అనే సినిమాలలో నటించారు. రావు గోపాలరావు గారు నటించిన ఆఖరి చిత్రం ప్రేమ అండ్ కో. ఈ సినిమా ఆయన చనిపోయిన కొద్ది రోజులకు విడుదలైంది. రావు గోపాలరావు గారు 120 సినిమాలకు పైగా నటించారు. ఈయనకు ముగ్గురు సంతానం, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. వారిలో ఒకరు రావు రమేష్ గారు. వీరైతే ఈ తరం నటనతో అందరి మెప్పు పొందుతున్నారు. నటనలో రావు గోపాలరావు గారి పేరును నిలబెడుతున్నారు రావు రమేష్ గారు. రావు రమేష్ గారు కూడా రావు గోపాలరావు గారు లాగానే ప్రతినాయకుడి పాత్ర మాత్రమే కాకుండా హాస్య నటుడిగాను వైవిధ్యమైన పాత్రల్లో నటిస్తున్నారు. రావు గోపాలరావు గారికి అనేక బిరుదులు, అవార్డ్స్ వచ్చాయండి. అవేంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కమిటీ సభ్యునిగా పనిచేశారు. 1984-85 మధ్య ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యునిగా పనిచేశారు. 1986 నుంచి 96 మధ్య కాలంలో రాజ్యసభ సభ్యునిగా కూడా పనిచేశారు. ఇంత గొప్ప నటుడు మధుమేహ వ్యాధి అంటే షుగరు బాగా ఎక్కువై కిడ్నీలు చెడిపోయిన స్థితిలో 1994 ఆగస్టు 13వ తారీఖున మరణించారు. రావు గోపాలరావు గారు నటించిన భక్తపోతన, బంగారు పంజరం, జగత్ కిలాడీలు, రివాల్వర్ రాణి, కాలం మారింది, మేనకోడలు, ఇదాలోకం, నేరము శిక్ష, అల్లూరి సీతారామరాజు, శారద, కృష్ణవేణి, గౌరీ, తులసి, బంట్రోతు భార్య, అన్నదమ్ముల కథ, ఆస్తి కోసం, జేబు దొంగ, నాకు స్వతంత్రం వచ్చింది, ముత్యాల ముగ్గు, జ్యోతి, పెద్దన్నయ్య, మనిషి రోడ్డున పడ్డాడు, బంగారు మనిషి, భక్త కన్నప్ప, యవ్వనం కాటేసింది, ఆత్మీయుడు, ఆమె కథ, జరుగుతున్న కథ, పల్లెసీమ, భలే అల్లుడు, మా ఇద్దరి కథ, మొరటోడు, స్నేహం, అతనికంటే ఘనుడు, అనుగ్రహం, కటకటాల రుద్రయ్య, కరుణామయుడు, జగత్ కిలాడీలు, ప్రాణం ఖరీదు, మన ఊరి పాండవులు, మల్లెపువ్వు, యుగపురుషుడు, మా ఊళ్ళో మహాశివుడు, వియ్యాలవారి కయ్యాలు, కలియుగ రావణాసురుడు, గోపాలరావు గారి అమ్మాయి, చుట్టాలున్నారు జాగ్రత్త, నాయకుడు వినాయకుడు, నిప్పులాంటి నిజం, పగడాల పడవ, పసుపు పారాణి, బండోడు గుండమ్మ, బెబ్బులి, రౌడీ రాముడు, సర్కస్ రాముడు, కిరాయి రౌడీ, ఊరికి మొనగాడు, త్యాగయ్య, నా మొగుడు బ్రహ్మచారి, ప్రేమ కానుక, అందగాడు, కృష్ణార్జునులు, జస్టిస్ చౌదరి, దేవత, ప్రేమ నక్షత్రం, ప్రేమమూర్తులు, బంగారు భూమి, బెబ్బులి పులి, మీసం కోసం, శంషేర్ శంకర్, అగ్ని సమాధి, అడవి సింహాలు, అభిలాష, కిరాయి కోటిగాడు, ఖైదీ సినిమాలో వీరభద్రయ్య గారి క్యారెక్టరు, గూఢచారి నెంబర్ 1, చండశాసనుడు, చట్టానికి వేయి కళ్ళు, ఇద్దరు దొంగలు, నాగు, బాబులుగాడి దెబ్బ, బొబ్బిలి బ్రహ్మన్న, కొంగుముడి, దేవాలయం, అనసూయమ్మగారి అల్లుడు, అపూర్వ సహోదరులు, కలియుగ కృష్ణుడు, కృష్ణ గారడి, కొండవీటి రాజా, దేశోద్ధారకుడు, మగధీరుడు, దొంగరాముడు, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, ఆ ఒక్కటి అడక్కు, ఘరానా మొగుడు, అల్లరి అల్లుడు, అల్లరి ప్రియుడు, ఇలా చాలా సినిమాల్లో రావు గోపాలరావు గారు అందరినీ మెప్పించారు. తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో గొప్ప నటుడి గురించి తెలుసుకుందాం. Thank you.